నువ్వు అనుకుంటున్నావు నా జీవితం అయిపోయింది, నేనేం చేయలేను, ఇక నన్ను ఎవరు రక్షించేవారు లేరు అని నువ్వు అనుకోవచ్చు. ఈరోజు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, నా ఆశ్రయంలో నువ్వు రా, నన్ను ఆశ్రయించు, నేను నిన్ను విడిపిస్తాను అని ప్రభు చెప్తున్నాడు. నేను నీకు సంతోష వస్త్రాన్ని ధరింపజేస్తాను, నువ్వు ఆనందిస్తావు. నీ స్థితి అది కాదో, ఇది ప్రత్యేకమైన జీవితం. నువ్వు ఆ స్థితిలో ఉండవు, ఎప్పుడు కూడా ఆ శాపములో నువ్వు ఉండవు. నా జీవితాన్ని, నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, నిన్ను లేవనెత్తుతాడు, నిన్ను ఆయన బలపరచబోతున్నాడు, నిన్ను ఆయన సంతోషింపజేయబోతున్నాడు, నిన్ను ప్రత్యేకమైన అభిషేకం చేత నా దేవుడు నింపబోతున్నాడు. ఓ షాబా రాలా మామా, thank you Jesus. రిబా హస్కురుగా షాందర్. ఆ దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈరోజు నువ్వు ఆయనను ఆశ్రయిస్తావా? ఒక ప్రత్యేకమైన బహుమానాన్ని దేవుడు నీ కొరకు సిద్ధపరిచున్నాడు. ప్రత్యేకమైన బహుమానాన్ని సిద్ధపరిచున్నాడు. ఈరోజే ప్రభు పాదం దగ్గరికి రా, దేవుని జీవితాన్ని విడిపించబోతున్నాడు. రైట్, ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు నీ హృదయాన్ని స్థిరపరచాలి. తండ్రి నీకు వందనాలు ప్రభువా. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని నీ చేతికి అప్పగిస్తుంది. రక్తముతో సీల్ చేయండి, మహిమ చేత కప్పండి. వారి కుటుంబాలు మేము బ్లెస్ చేస్తున్నాం. ఏసున్న ప్రతి కాడి విరగొట్టబడును గాక. రక్తంతో కడిగి శుద్ధీకరించబడి బిడ్డలను ఆశీర్వదించిన రక్తంతో శుద్ధీకరించబడి యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.